హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Swapna tarangaalu. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ ఇంట్లో మినీ గార్డెన్ చూసినాక నాకు చాలా ముచ్చటేసింది, మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. Let's go. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్ ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. అపార్ట్మెంట్స్లో కూడా ఇలా పెట్టుకోవచ్చా అనేది తినని చూసినాకనే నాకు మొక్కల మీద ఇంట్రెస్ట్ వచ్చిందండి. మా ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
ఎలా? Hi Swapna.
Hi అబ్బా, ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్, బాగున్నాను. చాలా రోజుల తర్వాత.
ఇగో తిను మా ఫ్రెండ్ అండి, అపార్ట్మెంట్స్లో ఉంటుంది.
హాయ్. హలో. హాయ్ అండి. స్వప్న తరంగాలకి నేను welcome చెప్తున్నాను.
Welcome to Swapna tarangaalu.
Thank you.
ఇన్ని అపార్ట్మెంట్స్లో ఇన్ని మొక్కలు పెట్టుకోవడం ఎలా సాధ్యమా అని నేను అనుకుంటున్నా. చెప్పండి దీని గురించి ఏమనేసి.
సాధ్యమా అంటే ఇంట్రెస్ట్. మెయిన్ ఏంటంటే నాకు మొక్కలంటే కూడా చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్.
ఆ ఇంట్రెస్ట్ కొద్దీ ఏంటంటే ఒక్క మొక్కను కూడా అన్నీ కూడా నా ఫ్రెండ్స్‌లా చూసుకుంటే ఒక్క మొక్క కూడా చావనివ్వకుండా అది ఎప్పటికప్పుడు దాన్ని చూసుకుంటూ జాగ్రత్తగా ఉంటా. పిల్ల గురించి కూడా అడగను నేను ఎలా ఉంది అని. నా మొక్కలు ఎలా ఉన్నాయని ఎప్పటికప్పుడు.
చాలా బాగుందండి.
హ్మ్.
ఇలా పందిరి వేయడము, తమలపాకు, మనీ ప్లాంట్, ఎంత హాయిగా ఉంటుంది.
హ్మ్. ఇదిగోండి ఇది గ్రేప్స్. గ్రేప్స్ మొక్కలు కూడా పెట్టినాను. ఇంకా కొంచెం అంత <chuckles>
ఆ గ్రేప్ మొక్క అనేది అసలు అపార్ట్మెంట్ లో పెరగడం అనేది సాధ్యం అంటారా?
పెంచుతున్నానుగా. <chuckles> చూద్దాం, త్వరలో గ్రేప్స్ వస్తాయి.
చూడండి లిల్లీ ఫ్లవర్ ఎంత బాగున్నాయి చూడండి.
ఇదొకటి కలర్ మనీ ప్లాంట్ గాని.
ఆ చిన్న చిన్న కుండీలో ఇలా దేన్ని వదలలేదు చూడండి, చిన్న చిన్న మొక్కలు. ఇది చూడండి గ్రేప్ మొక్క అండి. గ్రేప్ మొక్క అసలు అపార్ట్మెంట్ లో పెంచుకోవడం అసలు ఇది పెరుగుతుందా అని అందరికీ చిన్న డౌట్. కానీ బట్ ఈమె ఇది కూడా పెంచుతుంది, ఇది కూడా మంచిగా తీగ బారుతుంది చూడండి. ఇది కాత కాయడానికి మరి ఎంత టైం పడుతుందో తెలీదు, తన్ని అడిగి తెలుసుకుందాం. పిచ్చుకోకు.
నిమ్మకాయ ప్లాంట్ ఇప్పుడు దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కాయలు కాసాయి. మొన్ననే తెంచాను, సమ్మర్ కదా ఇంకా తెంచేసి లెమన్ వాటర్ పాప ఇంట్రెస్ట్ కదా అట్లా అనేసి. ఇది వచ్చేసి ఆ, కాసింది.
చిన్న కాయ కూడా కాస్తున్నాడు, కాయలు కూడా కాస్తున్నాయి చూడండి.
అయ్యో ట్వంటీ కాయలు ఇరవై కాయలు కాసినాయి అప్పుడే.
ఇప్పుడు సమ్మర్ లో అసలు నిమ్మకాయలు ఎంత కాస్ట్ ఉంటాయి.
ఆ, ఇది వచ్చేసి మరబం అండి. మల్లెపూల కట్టుకోవచ్చు కదా మనం, ఎంచక్కగా సమ్మర్లో మల్లెపూలకి యూజ్ అవుతుంది నాకు ఎక్కువ.
అవును.
ఇది వచ్చేసి షో ప్లాంట్. ఇది చాలా అందంగా అనిపిస్తుంది, పిక్స్ దిగినా కూడా చాలా బాగుంటుంది. ఇది ముద్ద మందారం. ఈ ముద్ద మందారాలు కూడా బాగా పూస్తాయి. ఈరోజు ఫ్రైడే కదా, నేను రెండు పువ్వులు తెంచిన. ఇది ముద్ద మందారం. ఈ పుదీనా నిన్ననే బిర్యానీ చేశాను.
అసలు అది ఏమంటారు, అది థర్మకోల్ షీట్ లో కూడా దాన్ని దేన్ని వదలట్లేదు, థర్మకోల్ షీట్ కూడా వాడేయొచ్చు ఇలా అనేసి.
ఈ పుదీనా అంతా తెంచేసి ఆ, థర్మకోల్ షీట్ కూడా. అవును కదా. ఇలాగే కరివేపాకండి.
కరివేపాకు.
ఇది దాదాపు టెన్ ఇయర్స్ నుంచి మొక్క ఇది. నాకు డైలీ దేనికో దానికి కొద్దిగా యూజ్ అవుతుంది. మా పక్కింటోళ్ళు కూడా తీసుకుంటారు.
అవును, మన ఇంట్లో ఉంటే రెగ్యులర్ గా యూజ్ అవుతుంది కదా, ఎమర్జెన్సీ లేకపోయినా.
ఆ, మా పక్కింటోళ్ళు కూడా కరివేపాకు తీసుకుంటూ ఉంటారు అనమాట. అట్లాగే ఇది ఒక మందారం, రేఖ మందారం.
ఓకే ఓకే.
ఇంకో వచ్చేసి ఇక్కడ
హ్మ్.
బ్రహ్మకమలం మొక్కలు కూడా ఉన్నాయి. అలాగే ఇది తమలపాకు బ్రహ్మకమలం. ఇది నేను త్రీ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నా.
హ్మ్.
ఇప్పటికి దాదాపు ఒక ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయి.
దూరం.
ఇది ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయి.
హుహు.
ఇది ఇది
అంటే ఇవి ఏ సీజన్‌లో పూస్తవి ఫ్లవర్స్ మామూలుగా?
ఇది వచ్చేసి మనకి వినాయక చవితి వస్తుంది కదా, ఆ టైంలోనే వస్తాయి.
హుహు. ఓకే.
ఇది దీనిలో స్పెషల్ ఏంటో తెలుసా? ఇది జస్ట్ ఈ ఆకు సగం కట్ చేసి మనం మట్టిలో కానీ కోకోపేట్లో కానీ పెట్టినామంటే మళ్ళా మంచిగా మొక్క వచ్చేస్తుంది, లీవ్స్ వస్తాయి, ఇట్లా కాడలు కూడా వస్తాయి అన్నమాట.
హ్మ్. హుహు.
ఇట్లా నేను ఆకులతో పెట్టినవి ఇవి.
హుహు. హుహు.
ఇవి వచ్చేసి ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుంటుంది అబ్బా, ఎంత స్మెల్ వస్తుందో అసలు బ్రహ్మకమలం.
హ్మ్. అవునవును. అది పుయ్యాలి అంటే గూడా కొంచెము లక్కుతోటి.
ఉమ్, అదే ఇది వచ్చేసి మనకి అది ఏమంటే ఆ, బిల్వపత్రము.
బిల్వపత్రం. హుహు.
ఇది కూడా నాకు చాలా ఇష్టమైన మొక్క. ఇది ఉసిరి మొక్క.
హ్మ్.
ఈ రెండు ఈ మూడు కలిపి పూజ చేస్తే ఫ్రైడే ఏదో మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట.
హుహు. అవును. బిల్వపత్రం అనేది మామూలుగా ఇంట్లో పెంచడం అనేది నేను చూడలేదు ఇప్పటివరకి.
అదే ఇవి వచ్చేసి షో ప్లాంట్. ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో చెప్తున్నారు కదా, దాని ప్రకారం వెళ్తూ ఉంటా అప్పుడప్పుడు.
హ్మ్. చాలా బావుంది.
ఇక ఇట్లా ఇది షో ప్లాంట్.
ఆహ్
ప్లస్ ఇప్పుడు ఇవి వాటర్ ప్లాంట్స్ అన్నమాట.
హ్మ్.
ఇట్లా మనం ఎలా తామర పువ్వులు వాటర్లో పెట్టి వస్తాయో అదే టైప్లో ఇవి కూడా షోగా వాటర్లో వస్తుంది.
హ్మ్. కింద వేర్లు గూడా ఉన్నాయా?
ఆ, వేర్లు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇట్లా వస్తుంది.
చాలా బావుంది చూడండి.
ఇదే నా ప్రపంచం. ఇహ. ఏమన్నా కొంచెం మనసుకి బాధ అనిపించినా వచ్చి బోన్సాయి ఇగో ఇగో ఇట్లా వస్తుంది.
హ్మ్. ఇగో ఇలా చిన్నది బోన్సాయి గూడా ఇందులో చిన్న చిన్న ఎక్స్‌టెన్షన్ చేసుకుంటూ వెళ్తుందండి తిను గూడా. ఆల్రెడీ అక్కడ పెద్ద మొక్కను చూసారు గదా!
పెద్ద మొక్క ఉంది కదా, అట్లా దీన్ని చిన్న మొక్క.
హ్మ్. చాలా ఉంది ప్రపంచం. దీన్ని చూస్తూ అసలు అప్పుడప్పుడు సాయంత్రం వచ్చి ఇక్కడ కూర్చొని హాయిగా.
<chuckles> ఇది కూడా నాకు బోన్సాయి మొక్కనే. ఇది కూడా మా పాప బర్త్డే గిఫ్ట్గా ఇచ్చింది.
హుహు.
దాదాపు ఇది ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి దీన్ని చాలా చ- లేదు లేదు షోనే.
ఓకే. అంటే ఫ్లవర్స్ పూస్తాయా దీనికి? ఆ! ఓన్లీ షోకేస్.
ఎన్ని ఇది ఏంటంటే ఎన్ని సంవత్సరాలైనా ఇట్లానే ఉంటుంది అన్నమాట.
హుహు. చాలా బావుంది. అంటే వృక్షంలాగా అన్నట్టుగా.
ఇదొకటి. ఆ.
హ్మ్.
ఈ మా పిల్లల్ని కూడా బర్త్డే వస్తే గిఫ్ట్స్ కింద మొక్కలు ఇస్తే నాకు చాలా హ్యాపీ.
అవునండి. అలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అందులో వాళ్ళకి గూడా మాకు గుర్తుగా ఇంత సైజ్ అయింది అనేది గూడా చాలా బా అనిపిస్తుంది.
చాలా. ఆ! మొక్క ఉందని. ఆ!
చాలామంది ఇప్పుడు మొక్కలివ్వడం స్టార్ట్ చేశారు.
అదే కదా! అంత మొక్కలిస్తే నాకొక శారీ ఇచ్చినా హ్యాపీనెస్ ఉండదు గానీ, ఒక మొక్కిస్తే మాత్రం ఎంత హ్యాపీనో అసల.
అలా ఇలా పెంచాలి అనేది మనకు కూడా గ్రీనరీగా.
దాన్ని రోజు చూసుకుంటా ఉంటా.
అవును.
అదే శారీ అనుకోండి బీరువాలో పెట్టుకుంటే దాన్ని రోజు చూడడము.
అవును. మర్చిపోతాము. పాడవుతది.
ఆ! అదే ఒక మొక్కిచ్చారనుకోండి ఎక్కడో ఎక్కడో చోట సెట్ చేసుకుంటా.
మొక్కనుకో అవును. వాళ్ళకి గుర్తుగా ఉంచుకొని పెంచుకుంటాము. అది బావుంటుంది ఫీలింగ్ గూడా.
అలా ఇలా చిన్న చిన్న ఆటిల్లో పెట్టుకుంటూ గూడా హ్యాపీగా ఫీల్ అయితానమాట.
హుహు.
ఇగో ఇలా ఇగోండి ఇది చూసారా?
హ్మ్.
ఇవి గూడా ఇట్లా నేను గిఫ్ట్‌లు గూడా ఇస్తానిట్లా.
చాలా చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉంది. ఎంత కలర్‌ఫుల్‌గా ఉంది చూడండి.
ఇవి ఎవరైనా మా ఇంటికొచ్చారనుకోండి, గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటామాట ఇట్లా పెట్టి.
హ్మ్. చాలా బావుంది.
నీకు కూడా ఒక గిఫ్ట్ ఇస్తాను. ఇదిగో నా గిఫ్ట్.
Thank you. <chuckles>
ఇది వచ్చేసి బోన్సాయి మొక్క. నాకు చాలా చాలా ఇష్టమైన మొక్క. అచ్చంగా రోజెస్ లాగానే చాలా బాగుంటుంది.
అసలు ఆకులు కూడా లేవు, పూలు మాత్రం ఎంత బాగా పూసాయి చూడండి, పింక్ కలర్లో.
అది ఇది ఇది ఇంకో కలర్ బోన్సాయి. ఇది కూడా పువ్వులు వస్తాయి బాగా. ఇగో ఇదొకటి ఇట్లా వస్తాయి ఫ్లవర్స్.
అదేమో ముద్దగా ఉంది, ఇదేమో రెక్కగా.
ఇదేమో రేకది రేకది.
అవును, ఐదు రెక్క.
అలాగే నాకు ఈ ప్లాంట్ కూడా చాలా ఇష్టం. దాదాపు ఇవన్నీ కూడా నాకు టెన్ ఇయర్స్ మొక్కలు అనమాట. వచ్చినప్పుడు తెచ్చుకున్నా నాతో పాటే. ఇది కూడా కలబంద, అంటే ఇంటి ముందు ఉంటే చాలా మంచిది అని అంటారు కదా, అట్లా అనేసి కలబంద అని ఒకటి.
అవును అవును. చూడండి ఈ ఆకు చామకూర, కింద చామగడ్డ ఉంటది కదా, పెట్టామంటే ఇగ ఇలా మొక్క వచ్చిందంట.
చామగడ్డ ఉంటుంది కదా అది.
చూడండి ఎంత బాగుందో, వాటర్ కూడా చూడండి ఇలా నీటి బిందువులు అంటారు కదా, ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. లిల్లీ అండి, చాలా బాగుంది కదా కలర్, చూడ్డానికి ఎంత నైస్ కలర్. ఇందులో చాలా చాలా వెరైటీస్ ఉంటాయండి. వైట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది.
స్వప్న, ఇలా వచ్చి నువ్వు మా గార్డెన్ అంతా కూడా ఇలా వీడియోస్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
విజిట్ చేయడం అనేది నాకు హ్యాపీ ఉంది.
అలాగే ప్రతి ఒక్కళ్ళు నా గార్డెన్ చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఇంకొక నలుగురు ఐదుగురు ఇలా గార్డెన్ చేసుకుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే స్వప్న తరంగాల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆమెకి సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే అదూస్ అండి, చాలా చాలా బాగా తీస్తున్నారు, చాలా బాగా.
మీకు ఇంకా ఇలాంటి కొత్త వీడియోస్ కావాలి అంటే ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
వీడియోలు కావాలి అనుకుంటే మన కామెంట్ చేయండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you,
Bye friends.
bye.